రామప్ప దేవాలయానికి గొప్ప చరిత్ర ఉందని, అందుకే ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తించిందని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అన్నారు. తెలంగాణలో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఏకైక కట్టడం రామప్ప దేవాలయం. అందుకే రామప్ప కీర్తిని చాటేలా అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని మంత్రి అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో గడువులోపు పనులు పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు.
ఇప్పుడు అది కూడా మన same thing we have adopted in our Thousand Pillar Temple Kalyan ma'am. So we have studied for 19 years. I have designed the foundations for Thousand Pillar Temple in consultation with my students from NIT. And we have not only strengthened the foundations, we have also introduced granular piles into it. So finally we have completed the foundations without using cement, iron and concrete. And the structure
చేస్తాము అనేటువంటి దాని మీద, అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏమో ఒక ప్రాపర్టీ బౌండరీ ఒక లిమిట్ వరకు ఉంటుంది. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అంతా ఉంది. దాని తర్వాత మనకి రెండు గుట్టలు, వరాల గుట్ట, వానగుట్ట అని, తర్వాత రామప్ప చెరువు, తర్వాత ఇంకా ట్యాంక్ బండి మీద, రామప్ప బండి మీద ఒక 4 గుళ్ళు అవి ఉన్నాయి. మనకి రామప్ప దేవాలయానికి వెనకలే కూడా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఆల్రెడీ నిర్వహణ ఉన్నప్పటికీ కూడా అవి ప్రాపర్టీ బౌండరీలో డిఫైన్ చేయకపోవడం వల్ల దాన్ని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలోకి తీసుకువస్తూ బౌండరీ డిఫైన్ చేసి ఇవ్వమని చెప్పేసి 2021లోనే అడగడం జరిగింది. కాకపోతే మనం 2022లో సమాధానం చెప్పినప్పుడు ఆల్రెడీ పరిశీలించిన తర్వాత దాంట్లో చెప్పింది అంటే మొట్టమొదటిది, they welcomes the establishment of the Telangana Provincial Committee, that is our state level committee, which is having now fifth meeting now, and the Palampet Special Area Development Authority and the clarification of the roles of other institutions in the management of the property. So they have appreciated, మనం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని దాన్ని అభినందిస్తూ దీంట్లో మెన్షన్ చేశారు. ఇంకొకటి, welcomes the revised.
So I will try to get the updates.
But this ASI, I agree, ASI need not fund this. But Department of Culture has fund on this. Department of Culture should fund it.
Yes, but I can only sure.
Yeah. ASI should recommend, Department of Culture should fund it. I agree with you, ASI, your own money, you don't have salaries, you don't have repair. How do you give this? It's a commitment of UNESCO. So Culture Ministry should give it.
We'll follow. Yeah, I will update.
మనకి
ఇట్లనే కలెక్టర్ ఈరోజు వచ్చింది, అన్ని మీటింగ్స్ ఇవాళ పెట్టుకున్నాం. Mulugu and central university land, tribal university land problem అవి ఉంటాయి, అవన్నీ మేము చెక్ చేస్తాం.
మనకి 2021లో కాకతీయ రుద్రేశ్వర రామప్ప టెంపుల్, తెలంగాణ, ఇండియా, దీనికి ప్రపంచ వారసత్వ సంపద.